Hello friends, welcome to Devanshika stories. వాళ్ళు ఇప్పుడు మీరు వినబోతుంది మన్నించి దరిచేరుమా చెలీ స్టోరీలోని 77వ భాగం. ఆరోహి సడన్ గా అలా ఎందుకు ఏడుస్తుందో అర్థం కాక అందరూ కంగారుగా చూస్తూ ఉంటే ఆర్యన్ వెంటనే ఆరోహిని గట్టిగా కౌగిలించుకొని, ఇష్ కూల్ మా, ఇది సంతోషించాల్సిన సమయం, ఇలా ఏడిస్తే ఎలా అని ఓదారుస్తూ ఉంటాడు. ఆర్యన్ గారు, మీరు విన్నారా? నేను అనాథని కాదు, నాకు అమ్మా నాన్న ఉన్నారు. మీకు తెలుసా ఆర్యన్ గారు, ఈ సమాజంలో ఒక ఆడపిల్ల ఒంటరిగా అనాథగా బ్రతకాలంటే ఎంత కష్టమో. చిన్నప్పటి నుంచి ప్రతి మగాడు ఒంటరిగా ఉన్న ఆడపిల్ల అంటే చులకనగా చూసి అడ్వాంటేజ్ తీసుకోవటానికి చూస్తాడు. అలాంటి వాళ్ళని నేను చాలా మందిని ఎదుర్కొన్నాను. అప్పుడు ప్రతిసారి అనిపించేది, ఎందుకు నేను అనాథగా పుట్టాను, అసలు పుట్టకపోయినా బాగుండు, లేకపోతే పుట్టగానే చనిపోయి ఉంటే బాగుండేది, ఈ కష్టాలు ఏవి ఉండేవి కాదు కదా అని మనసులోనే ఏడుస్తూ ఉండేదానిని. మీకు తెలుసా ఆర్యన్ గారు, మీరు నన్ను అంత దారుణంగా మోసం చేసి గెస్ట్ హౌస్ నుంచి బయటికి గెంటేసినప్పుడు కూడా నాకు అమ్మా నాన్న ఉండి ఉంటే మీరు ఇంత ధైర్యం చేసేవాళ్ళు కాదు కదా. వాళ్ళు నా వెనక ఉండి ఉంటే మిమ్మల్ని ఎదిరించే వాళ్ళు, నన్ను దగ్గరికి తీసుకునే వాళ్ళు కదా. మీరు అంత ధైర్యంగా అలా చేశారు అంటే నన్ను ఏం చేసినా అడిగే వాళ్ళు లేరని మీకు తెలుసు కాబట్టి నా జీవితంతో ఆడుకుంటున్నారు. నా జీవితంలో అంత జరిగాక నన్ను చూసుకునే వాళ్ళు, ప్రేమగా దగ్గరికి తీసుకునే వాళ్ళు లేక ఇంకెందుకు ఈ జీవితం, చచ్చిపోదామని అనుకున్నాను. కానీ అంత ధైర్యం లేక అప్పుడు ఆగిపోయాను. మిమ్మల్ని బాధ పెట్టాలని అనట్లేదు ఆర్యన్ గారు, ఒక అనాథ జీవితం ఎలా ఉంటుందో చెప్తున్నాను. కానీ ఇప్పుడు నాకంటూ ఒక ఫ్యామిలీ ఉంది, అమ్మా నాన్న ఉన్నారు, నానమ్మ, తాతయ్య, చెల్లి, పిన్ని, బాబాయ్, అన్నయ్య ఇంతమంది ఉన్నారు ఆర్యన్ గారు. నాకు ఎంత సంతోషంగా ఉందో తెలుసా? నేను అనాథని కాదు, ఇక ఎవ్వరూ నన్ను అనాథ అనలేరు అని ఏడుస్తూనే అంటుంది. ఆరోహి మాట్లాడిన మాటలు అందరికీ మనసు చెలించి తన వైపు బాధగా చూస్తూ ఉంటే ఆర్యన్ ఇంకా గట్టిగా ఆరోహిని హగ్ చేసుకొని, అవును ఆరోహి, నువ్వు చెప్పింది నిజమే. నేను చేసిన దానికి నీ వెనుక మీ అమ్మ నాన్న ఉంటే నీ తరపున నాతో పోరాడేవారు. ఇప్పుడు నువ్వు ఎప్పటికీ అనాథ కాదు. ఇంతకు ముందు వరకు నేను నా ఫ్యామిలీ ఉన్నారు. ఇప్పుడు నీకే కన్న తల్లిదండ్రులు వాళ్ళ కుటుంబం అందరూ ఉన్నారు. నువ్వు ఎప్పటికీ అనాథవి కావు, కాలేవో అని అప్పటి విషయాలు గుర్తుకు వచ్చి మనసంతా భారంగా మారి బాధగా అంటాడు. సంజయ్ వెంటనే ముందుకు వచ్చి ఆర్యన్ దగ్గర నుంచి ఆరోహిని తీసుకొని తన మొహాన్ని దోసిలిలోకి తీసుకొని, నిన్ను చూడగానే నాకు చాలా నచ్చేశావు ఆరోహి, అందుకే నువ్వు అన్నయ్య అని పిలిచినప్పుడు ఎంతో సంతోషం వేసింది. ఇంతవరకు నన్ను ఎవరు అన్నయ్య అని పిలవలేదు, కానీ నువ్వు పిలవగానే చాలా సంతోషంగా అనిపించింది. కానీ నువ్వు నన్ను నీ మొగుడు మోసం చేసినప్పుడు నన్ను కూడా అనుమానించావు చూడు, అప్పుడు అంతగా దగ్గర కానీ నువ్వు నన్ను అలా అన్నందుకు చాలా బాధపడ్డాను. అది ఎందుకో నాకు అర్థం కాలేదు. ఇప్పుడిప్పుడే నాకు అర్థమవుతుంది. నువ్వు నా తోడబుట్టిన చెల్లివి, అందుకే నాకు ఇంత బాధగా అనిపించింది. ఇక ఎప్పుడు నువ్వు ఇలా ఏడవద్దు, నువ్వు ఏడిస్తే ఈ అన్నయ్య తట్టుకోలేరు అని ఆనందంగా అంటాడు. నేను ఇక ఏడవను అన్నయ్య, నాకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉంది, నేను ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా అంటూ కళ్ళల్లో మెరుపుతూ అందరి వైపు చూస్తూ శాంతి గారి దగ్గరికి వెళ్ళి గట్టిగా కౌగిలించుకొని అమ్మ అని మనస్ఫూర్తిగా అంటుంది. శాంతి గారు ఆరోహిని అమ్మ అనగానే మనసు చలించి, నన్ను క్షమించు ఆరోహి, మా అజాగ్రత్త వల్లే నువ్వు ఇన్ని బాధలు పడ్డావు. మేమే కనుక చూసుకొని ఉంటే నువ్వు మా నుంచి దూరం అయ్యేదానివి కాదు, ఎన్ని కష్టాలు అనుభవించేదానివి కాదు. ఈ అమ్మని క్షమించరా అని బాధగా అడుగుతుంది. ఇందులో మీ తప్పు ఏమాత్రం మీ తప్పు మాత్రం ఏముందమ్మా, ఎవరో స్వార్థం కోసం నన్ను తీసుకువెళ్ళిపోయారు. పర్వాలేదు, ఇన్నాళ్ళు నాకు అన్నపూర్ణ అమ్మ, లలిత అమ్మ తల్లి లేని లోటు తెలియకుండా చాలా జాగ్రత్తగా చూసుకున్నారు. కానీ కన్న తల్లిదండ్రులు ఉంటే ఆ సంతోషం వేరు కదా. ఇప్పుడు నాకు ఎంతో ఆనందంగా ఉంది. మీరిద్దరూ ఏడ్చిన ఆనందాన్ని పాడు చేయకండి అని నవ్వుతూ అంటుంది.
హేమంత్ గారు ముందుకు వచ్చి ఆరోహి తల నిమురుతూ, ఇన్నేళ్ళు ఈ ఆనందాన్ని చాలా మిస్ అయ్యాను ఆరోహి. మీ అమ్మ అయితే ప్రతిరోజు ప్రతిక్షణం నీ గురించి ఆలోచిస్తూ బాధపడి నువ్వు చనిపోయావు అని అందరూ నమ్మిన మీ అమ్మ మాత్రం తల్లి మనసుతో ఆలోచించి నమ్మకుండా నువ్వు బ్రతికి ఉన్నావు అని నాతో వాదించింది. ఆ వాదన వల్లే ఇప్పుడు నిన్ను కనుక్కోగలిగాను అని అంటారు. నిజంగానే అన్నట్టు శాంతి గారి వైపు చూస్తూ ఉంటే శాంతి గారు అవును అని తల ఊపి, నాకు నువ్వు చనిపోలేదని ఎప్పటి నుంచో అనిపించింది ఆరోహి. వీళ్ళందరికీ చెప్పినా నమ్మలేదు. చివరికి నువ్వు నా ఎదురుగా వచ్చి నిజంగా నా నమ్మకాన్ని నిలబెట్టావు. ఈ సంతోషాన్ని ఎలా తట్టుకోవాలో కూడా అర్థం కావట్లేదు. ఎక్కడ ఈ గుండె ఆగిపోతుందేమో అని భయంగా ఉంది అని అంటుంది. అలా మాట్లాడకమ్మా, ఇన్నాళ్ళకి నాకు నా ఆనందం నా దగ్గరికి వచ్చింది. మీ మాటలతో దాన్ని కూడా దూరం చేయకండి. ఇక్కడి నుంచి అందరం సంతోషంగా ఉందాం అని అంటుంది. ముందు కిందకి వెళ్దాం పదండి, పిల్లలు నిద్రపోతున్నారు కదా, డిస్టర్బ్ చేయొద్దు. డిస్టర్బ్ చేయటం ఎందుకు అని ఆర్యన్ అందరినీ కిందకి తీసుకువెళ్ళి అందరూ ఆరోహి చుట్టూ చేరి సంతోషంతో ఉక్కిరిబిక్కిరి అవుతూ ఉన్నారు. నేహ కోపంగా అదంతా చూసి, ఎంత ఆనందంగా ఉన్నావు ఆరోహి, నువ్వు కూతురు అని తెలియగానే అందరూ నన్ను మర్చిపోయారు అని కోపంగా అనుకుంటుంది. శాంతి గారు ఆరోహి పక్కనే కూర్చుని, ఆరోహి, మాకు పెళ్ళైన కొత్తలో నాకు పిల్లలు పుట్టలేదని అందరూ గొడ్రాలు గొడ్రాలు అంటుంటే నేను బాధపడుతూ ఉండేదాన్ని. మీ నాన్నగారు బలవంతం మీద డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయించుకున్నా ఏ ప్రాబ్లం లేదని చెప్పారు. అప్పుడే సుమిత్రకి మహాలక్ష్మికి డెలివరీ అయ్యి సంజయ్ ఆర్యన్ పుట్టారు. కానీ నాకు మాత్రం ప్రెగ్నెన్సీ అందలేదు. నేను చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదానిని. కానీ మీ నాన్నే నన్ను ఖచ్చితంగా పిల్లలు పుడతారు అని చెప్పేవారు. ఆయన నమ్మకం నిజమయ్యి ఆర్యన్ సంజయ్ పుట్టిన 2 సంవత్సరాలకి నువ్వు నా కడుపులో పడ్డావు. అప్పుడు ఎంత సంతోషంగా ఉన్నానో తెలుసా ఆరోహి. నాకు నా వారసత్వం రాబోతుంది. అందరూ చాలా ఆనందించారు. నన్ను కాలు కూడా కింద పెట్టకుండా చూసుకున్నారు. ఆర్యన్ అయితే ఎప్పుడు నా దగ్గర నుంచి కదిలేవాడు కాదు. నా పెళ్ళామంటూ ఎప్పుడు దగ్గరే ఉంటూ కడుపులో ఉన్న నీతో మాట్లాడేవాడు.
నువ్వు కూడా వాడి మాటలకి రెస్పాండ్ అవుతూ నన్ను కిక్ చేస్తూ ఉండేదానివి. అప్పుడే మేము అనుకున్నాము నిన్ను ఆర్యన్కి ఇచ్చి పెళ్లి చేసి వీళ్ళ ఫ్రెండ్షిప్ని శాశ్వతమైన బంధంగా మార్చుకోవాలని. కానీ అనుకోని విధంగా మా జీవితంలో అనుకోని సంఘటనలు జరిగి నువ్వు మా అందరి నుంచి దూరం అయ్యావు. తిరిగి మళ్ళీ ఆర్యన్ ద్వారానే మాకు దగ్గరయ్యావు. దీనిని బట్టి దేవుడు రాసిన రాత ఎవ్వరూ తప్పించుకోలేరు కదా. అందుకే ఎవరిని ఇష్టపడని ఆర్యన్ మొదటి చూపులోనే నిన్ను ఇష్టపడ్డాడు. అది తెలియక నిన్ను బాధ పెట్టినా తెలిసిన తర్వాత నీకోసం చాలా బాధపడి చివరికి నిన్ను దక్కించుకున్నాడు. మొత్తానికి మేమందరం కోరుకున్నట్టు మీరు పెళ్లి చేసుకున్నారు అని నవ్వుతూ అంటారు. ఆరోహి అదంతా విని ఆశ్చర్యంగా ఆర్యన్ వైపు చూస్తూ ఉంటే ఆర్యన్ నవ్వుతూ I swing చేసి, నాకు మాత్రం ఏం తెలుసత్తా ఈ రాక్షసి నాకు పెళ్ళాం అవుతుందని. మీరు గట్టిగా కోరుకోవటం వల్లే మేము తిరిగి కలుసుకొని చివరికి మన ఇంటికే చేరింది అని నవ్వుతూ అంటాడు. అంటే నేను మీ కంటికి రాక్షసిలా కనిపిస్తున్నానా అని ఆరోహి కోపంగా అడుగుతుంది. నిజమే కదా నేను చెప్పింది. ఇంతమంది ఎదురుగా ఉన్నా నువ్వు నన్ను ఇలా కోపంగా చూస్తున్నావు, మరి నిన్ను రాక్షసి అనక ఏమనాలి అని నవ్వుతూ అంటారు. ఆర్యన్ గారు నాకు కోపం వస్తుంది అని అలకగా మొహం పెట్టి అంటుంది ఆరోహి. నీకు కోపం వస్తే నేనేం చేయాలి? నాకు కోపం వస్తుంది. ఇన్ని రోజులు మాకు దూరంగా ఉండి అనాథ అనాథ అంటూ నిన్ను నువ్వే అనుకుని మమ్మల్ని బాధ పెట్టావు. ఇప్పుడు నీకు ఇంత పెద్ద ఫ్యామిలీ ఉందని తెలిసేసరికి నన్ను మర్చిపోయి వాళ్ళ చుట్టూ చేరిపోయావు అని చిరుకోపంగా అన్నాడు. అంటే ఏంట్రా నీ బాధ? ఇన్ని సంవత్సరాల తర్వాత నా కూతురు నాతో కలిస్తే 5 నిమిషాలు కూడా నా కూతురుతో నేను గడపకూడదా? ఎప్పుడు ఆరోహిని వెనక తిరుగుతూనే ఎప్పుడు ఆరోహి వెనక తిరుగుతూనే ఉంటావు కదా, 5 నిమిషాలు మాకివ్వలేవా అని అడుగుతారు. ఇవ్వను, ఇవ్వలేను. నా ఆరోహి సెకండ్ కూడా నాకు దూరంగా ఉండటం నాకు ఇష్టం లేదు అని ఆరోహి చేయి పట్టుకొని తన పక్కన కూర్చోబెట్టుకుని తన భుజం చుట్టూ చేయి వేసి, ఇప్పుడు మాట్లాడుకోండి, ఏం మాట్లాడాలని అనుకున్నా అని యాటిట్యూడ్గా అంటాడు.
Thank you for listening and please like, share, comment and subscribe.